PRAJA VOICE చూద్దాం ఒకసారి. ఫైనల్ ప్రజా వాయిస్లో సిరాచుక్క. రాజకీయాలలో డైవర్షన్లు, డైమెన్షన్లు సహజం. అవి లేకుండా రాజకీయాలు సాధ్యమయ్యే రోజులు కావివి. నైతికత అనే పదానికి కాలం చెల్లిన రోజులు ఇవి. అందుకే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. బలమైన రాజకీయ శక్తులను ఎదిరించి నిలబడాలంటే లాజిక్ల కన్నా మ్యాజిక్లే ఎక్కువ ప్రభావాన్ని చూపుతున్నాయి. నమ్మకాల విన్యాసాలే రాజ్యం ఏలుతున్నాయి. జనం ఎప్పుడూ ఏదో ఒకటి కొత్తదనం కోరుకుంటున్నారు. అంతే కదా, కొత్తదనం కోరుకుంటున్నారు. ఆ కొత్తను సరికొత్తగా చూపించే నాయకుడే విజేత అవుతాడు. అందుకే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులలో ఎత్తులకు పై ఎత్తులతో అవతలి వారిని చిత్తు చేయాలంటే టక్కు టమారా గజకర్ణ గోకర్ణ విద్యలు ప్రదర్శించాల్సిందే అంటున్నారు మా కనకమామిడి సన్ని. ఏమంటున్నాడు? టక్కు టమారా గజకర్ణ గోకర్ణ విద్యలు ప్రదర్శించాలంట. అంటే ఇట్లనే 2500 ఇస్తాం, ఫ్రీ బియ్యం ఇస్తాం, ఉచిత కరెంట్ ఇస్తాం, మీకు స్కూటీలు ఇస్తాం, మీకు ల్యాప్టాప్లు ఇస్తాం, మీకు 4000 ఇస్తామని ఈ గజకర్ణ విద్యలు అన్నీ వచ్చి ఉండాలి. రాజకీయాలలో పనిచేయాలంటే అన్ని విద్యలు వచ్చి ఉండాలి. అన్ని విద్యలు వస్తేనే మనం పైకి వస్తాం. మందిని ఎట్లా ముంచుడు, ప్రజలను ఎట్లా ముంచుడు, ఎట్లా ముంచి మనం పైకి రావాలని మంచి స్క్రిప్ట్లు రాసుకుని రెడీగా పెట్టుకుంటారు. దుర్మార్గమైన రాజకీయ. వాడు ఏమన్నా గెలిచిన తర్వాత ఏమైనా పని చేస్తాడంటే వాడు గెలిచిందే ఒక నినాదంతో ఆ నినాదమే పక్కన పెడతాడు వాడు. ఇటువంటి దుర్మార్గులు బాగా మంది ఉన్నారు రాజకీయాలలో. సన్ని మంచిగా రాసిండు, నా మిత్రుడు, నా జర్నలిజం క్లాస్మేట్.
మంచిగా రాసిండు.